అందరికీ నమస్తే అండి. గంటా శ్రీనివాసరావు గారు తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేత. టీడీపీలో ఏంటి, ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే సీనియర్ పొలిటీషియన్. 1999 నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఎంపీగా గెలిచారు, ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా పనిచేశారు, భీమిలిలో గెలిచారు, చోడవరంలో గెలిచారు, అనకాపల్లిలో గెలిచారు, విశాఖ నార్త్లో గెలిచారు. ఆయన పోటీ చేయని నియోజకవర్గం ఆ దరిదాపుల్లో లేదు, ఆయన చేయని పదవి రాజకీయాల్లో లేదు, ఒక రకంగా పచ్చిగా చెప్పుకోవాలంటే. సో అటువంటి గంటా శ్రీనివాసరావు గారు కూడా వచ్చే ఎన్నికల్లో తను ఏదనుకుంటే ఆ నియోజకవర్గం నుంచే పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. ఇప్పుడు తను భీమిలి తనకు సేఫ్ సీట్ అనుకున్నారు, భీమిలి నుంచి పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. ఆల్రెడీ అక్కడ భీమిలి నియోజకవర్గంలో ఉన్న టీడీపీ క్యాడర్కి, తన అనుచరులకి అందరికీ చెప్తున్నారు. గత 6 నెలలుగా ఆయన భీమిలిలో కొంత గ్రౌండ్ వర్క్ అది స్టార్ట్ చేసుకొని ఇంటర్నల్గా చెప్తున్నారు, నేనే వస్తాను, నేనే పోటీ చేస్తాను అని. కానీ ఆయనకు భీమిలి సీట్ ఇవ్వడం పార్టీకి ఇష్టం లేదు, ఆయనకు సేఫ్ సీట్ ఇవ్వడం పార్టీకి ఇష్టం లేదు. ఆయన రిస్క్ ఫేస్ చేయాలి. పార్టీ ఎలాగైతే రిస్క్ ఫేస్ చేస్తుందో, పార్టీ రిస్క్ ఫేస్ చేస్తున్నప్పుడు ఆయన ఎలాగైతే తప్పుకొని సైలెంట్గా ఉన్నాడో ఇన్నాళ్ళు, సో ఆయన కూడా గెలవాలంటే రిస్క్ ఫేస్ చేయాల్సిందే అని పార్టీ ఒక నిర్ణయానికి వచ్చి గంటా శ్రీనివాసరావు గారిని చీపురుపల్లి నియోజకవర్గానికి పంపించాలి అనే ప్రపోజల్ పెట్టింది. పార్టీ ప్రపోజల్ చంద్రబాబు గారు ప్రాథమికంగా ఆమోదించారు. రాబిన్ శర్మ అండ్ సునీల్ కనుగోలు టీం కూడా యాక్సెప్ట్ చేశారు. సర్వే అంతా చేశారు. గంటా శ్రీనివాసరావు గారికి విషయం చెప్పారు. ఆయన ఆలోచనలో పడ్డారు. ఆయన ఇంకా యాక్సెప్ట్ చేయలేదు, ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే చెప్పానుగా, రిస్కీ నియోజకవర్గం చీపురుపల్లి కాన్స్టిట్యున్సీలో రాజకీయాలు ఇప్పుడు అన్నీ కూడా బొత్స ఫ్యామిలీకి అనుకూలంగా ఉన్నాయి. బొత్స సత్యనారాయణ గారు సీనియర్ పొలిటీషియను. చీపురుపల్లి నియోజకవర్గంలో 2 మండలాల్లో, చీపురుపల్లి టౌన్తో సహా 2 మండలాల్లో ఆయనకు బలమైన వర్గం ఉంది, ఆయనకు సొంత ఓట్ బ్యాంక్ ఉంది, పార్టీ పరంగా బలమైన స్ట్రక్చర్ ఉంది బొత్స సత్యనారాయణ గారికి. అందులోకి ఆయన పేరుంది, అనుభవం ఉంది, విపరీతంగా డబ్బులు ఉన్నాయి. సో అటువంటి వ్యక్తిని ఉత్తరాంధ్ర ప్రాంతంలో రాజకీయ ఉద్దండుడైన బొత్స సత్యనారాయణని ఆయన సొంత నియోజకవర్గంలో ఢీకొట్టడం అంతా ఆషామాషి కాదు. సో అందుకే అక్కడ కిమిడి నాగార్జున గారు ఇన్ఛార్జ్గా ఉన్నప్పటికీ నాగార్జున కుర్రాడు, సాఫ్ట్ నేచరు, రాజకీయంగా అంత వ్యూహాత్మకంగా వెళ్ళట్లా, అంత దూకుడు లేదు, ఫైనాన్షియల్గా కూడా అంత స్పీడ్గా ఖర్చు పెట్టట్లేదు, టీం వర్క్ లేదు, ఏదో సైలెంట్గా తన పని అదే తను చేసుకుంటున్నాడు. కానీ ఆ నియోజకవర్గానికి అటువంటి రాజకీయం సెట్ అవ్వదు. అందుకే పార్టీ ఏం ఆలోచించిందంటే గంటా శ్రీనివాసరావు గారిని అక్కడికి పంపించి బొత్స సత్యనారాయణ గారికి ధీటుగా గంటా కూడా రాజకీయంగా వ్యూహాత్మకంగా దిట్ట. గంటా శ్రీనివాసరావు గారు వ్యూహాత్మకంగా పొలిటికల్ వ్యూహాలు వేయడంలో దిట్ట, booth level management, poll management చేయడంలో దిట్ట, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్. అలాగే ఆయనకంటూ ఒక టీం ఉంది, ఆ టీం రంగంలోకి దిగుతుంది, ఎలక్షన్ చేసుకోగలడు, ఆయన ఎలక్షన్ ఆయన చేసుకోగలడు. సో ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు అనమాట పార్టీకి, గంటా గారికి. అందుకని గంటా గారిని అక్కడ దింపాలని చూస్తున్నారు.
సో ఈ నియోజకవర్గంలో యాక్చువల్లీ రెండు మండలాలు టీడీపీకి బాగానే ఉంటాయి. గరివిడి మండలం కూడా బాగానే ఉంటుంది, చీపురుపల్లి టౌన్ కూడా బాగానే ఉంటుంది టీడీపీకి. గరివిడి మండలం అయితే ఒకప్పుడు ఏకపక్షంగా ఉండేది, ఇప్పుడు తగ్గింది. సో బొత్స సత్యనారాయణ గారి మీద గంటా శ్రీనివాసరావు గారు పోటీ చేస్తే రాష్ట్రం మొత్తం మీద ఈ నియోజకవర్గం కాస్త ఉత్కంఠ, అంటే హోరాహోరీగా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరు గెలుస్తారు ఏంటి అని. ఇప్పుడు గుడివాడ నియోజకవర్గంలో ఎలాగైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ ఉందో, మాచర్ల నియోజకవర్గంలో ఎలాగైతే ఇంట్రెస్ట్ ఉందో, దెందులూరు నియోజకవర్గంలో ఎలాగైతే ఇంట్రెస్ట్ ఉందో, అంటే ఇవన్నీ కూడా హోరాహోరీగా పోటీ జరిగే నియోజకవర్గాలు. సో అదే కోవలోకి చీపురుపల్లి నియోజకవర్గం కూడా వస్తుంది. సో చీపురుపల్లి నియోజకవర్గంలో కమ్యూనిటీ పరంగా కూడా తూర్పు కాపుల ఓట్లు ఎక్కువ, తూర్పు కాపులతో పాటు ఇతర బీసీ వర్గాలు, ఎస్సీలు ఇవన్నీ ఎక్కువ. సో గంటా శ్రీనివాసరావు గారు కాపు కమ్యూనిటీకి చెందినారు. అంటే అక్కడ కమ్యూనిటీ పరంగా పెద్ద ఇబ్బంది ఏమీ లేదు, కమ్యూనిటీ ఒకటే, అనుభవం కూడా, ఇద్దరు కూడా సీనియర్ పొలిటీషియన్సే, పైగా సొంతంగా వాళ్ళ వాళ్ళ నెట్వర్క్ ఉంది, వాళ్ళ వాళ్ళ టీంలు ఉన్నాయి, ఇవన్నీ కలిసి వస్తాయని భావిస్తున్నారు. పైగా కిమిడి ఫ్యామిలీకి కూడా అక్కడ సొంత ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి అక్కడ గంటా గారిని తీసుకెళ్తే వాళ్ళు కూడా పనిచేస్తారని పార్టీ భావిస్తోంది. అయితే దీని మీద గంటా శ్రీనివాసరావు గారు ఇంకా ఫైనల్ డెసిషన్ తీసుకోవాలి. ఆయనకైతే పార్టీ చెప్పింది, ఆయన మాత్రం ఇంకా యాక్సెప్ట్ చేయట్లా. ఎందుకంటే ఆయన రిస్క్ చేయడానికి ఇష్టపడ్డాడు. ఆయన రిస్క్ చేయని పొలిటీషియన్. ఆయన అయితే ఎక్కడైతే గెలవగలడో అక్కడి నుంచే పోటీ చేయాలి అనుకుంటాడు ఆయన. సో అందుకే ఆయనేమో భీమిలి కానీ చోడవరం కానీ అడుగుతున్నారంట, కానీ పార్టీ మాత్రం అతన్ని చీపురుపల్లె వెళ్ళమంటుంది. సో ఏం జరుగుతుందనేది చూద్దాం. Thank you.